హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఓట్స్ దోశలు అండి. ఈ మధ్య చాలా మంది బరువు తగ్గాలి అని అనుకునేవారు ఓట్స్ని ఎక్కువగా తీసుకుంటున్నారు. breakfast కు బదులుగా, అంటే టిఫిన్కి బదులుగా ఈ మధ్య ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇదైతే ఓట్స్ జీవక్రియను పెంచడానికి, బరువు తగ్గడానికి, ఇంకా ఇది మరీ చప్పగా కూడా ఉండదండి, కొంచెం స్వీట్, లైట్ స్వీట్తో ఉంటుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో మ్యాగ్నీషియం, ప్రోటీను, ఫాస్ఫరస్, ఐరన్ ఇలాంటివి ఎన్నో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఓట్స్ని మన breakfast లో యాడ్ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఇందులో ఇంకా ప్రోటీన్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఫైబర్ కూడా ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కప్ తోటి 2 కప్పులు అయితే నేను ఓట్స్ తీసుకున్నానండి. ఇవి సఫోలా ఓట్స్, health కూడా చాలా మంచిది, నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ఇందులో 2 రకాలు ఉంటాయండి. ఒకటి ప్లెయిన్ ఓట్స్ ఉంటాయి, ఇంకోటి గోల్డ్ ఓట్స్ కూడా ఉంటాయి. అదేంటంటే ముడి బియ్యం లాగా అనమాట, వైట్ రైస్ ముడి బియ్యం అంటారు కదా, ఆ టైప్లో. ఇవి కొంచెం మీడియం సైజ్ అనమాట. ఇంకా గోల్డ్ కూడా ఉంటాయి. అలాంటి ఓట్స్ అయినా మీరు తీసుకోవచ్చు. ఇలా 2 కప్పుల ఓట్స్ తీసుకొని అవి మునిగేలా వాటర్ పోసుకోండి, సరిపోద్ది. మరీ ఎక్కువ అక్కర్లేదు, అలా అని మరీ తడవకుండా కాదు. ఒకసారి మీరు స్పూన్ పెట్టి కలిపి చెక్ చేసుకోండి. అవన్నీ కూడా కంప్లీట్గా తడిసేలాగా వాటర్ పోసేసుకొని మీరు ఇదేంటంటే 10 to 15 minutes నానాలండి. సో ముందే వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత సరిపోడు అవన్నీ కూడా తడిసేలాగా వాటర్ పెట్టేసుకొని పక్కకు పెట్టేయండి 10 మినిట్స్. తర్వాత ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత చూసారు కదా, కొంచెం ఆ వాటర్ని కూడా అబ్జర్వ్ చేసుకొని ఇలా కొంచెం టైట్గా ఉంటుందన్నమాట. ఇలా తీసుకున్నటువంటి ఓట్స్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఇప్పుడు ఒక 15 మినిట్స్ నానబెట్టుకున్న ఓట్స్ వాటర్తో సహా వేసేయండి. మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులోనే నేను ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా టేస్ట్ చాలా బాగుండాలంటే అల్లం ముక్కలు. ఇలా వీటికి కొలత ఏమి ఉండదండి, ఆ పిండికి తగ్గట్లుగా కొంచెం ఉజ్జాయింపుగా కోసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, 2 కప్స్ ఓట్స్కి ఇలా కట్ చేసుకున్నాను నేను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అనమాట. వీటన్నిటిని కూడా వాటితో పాటే ఆ ఓట్స్తో పాటే యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో ఇలా పోయటం వల్ల ఏంటంటే, ఉల్లిపాయలు వేయటం వల్ల మనం దోశలు పోసేటప్పుడు వంట సోడా వేస్తే బబుల్స్ బబుల్స్గా వస్తాయి చూసారా దోశలు, అలా దోశలు చాలా హోల్స్ పడుతూ వస్తాయండి. అస్సలు ఇందులో వంట సోడా యాడ్ చేసే పని లేదు, అంత బాగా వస్తాయి దోశలు. సో ఇలా మిక్సీ పట్టేసుకొని దీంట్లో తీసేసుకోండి. ఇప్పుడు ఈ క్వాంటిటీ చూసారు కదా, అంటే ఈ స్ట్రక్చర్లో అంటే ఇంత టైట్గా ఉంటే దోశ కరెక్ట్గా రాదండి. మీరు వాటర్ పోసేసుకోండి. ఇదేంటంటే మనం మిక్సీ పట్టుకుంటే ఫైన్గా పేస్ట్లా అవ్వటానికి నేను ఇంత టైట్గా పెట్టాను. తర్వాత ఇందులో కొంచెం మీరు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి, అప్పుడు దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఓట్స్ దోశలు ఎప్పుడైనా కూడా మరీ టైట్గా ఉండకూడదు క్వాంటిటీ, అలా అని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. ఇది కరెక్ట్ స్ట్రక్చర్ ఉంటేనే మీకు నేను చూపించిన విధంగా దోశలు వస్తాయన్నమాట. దీని కొలత ఏమి ఉండదండి, వాటర్కి కొంచెం మీడియంగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఈ స్పూన్ పనికిరాదు దీనికి, ఒక గుంట లాంటి స్పూన్ తీసుకుంటే, చెంచా తీసుకుంటే బాగా కలిసి వస్తుంది. అలాగే దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం రుచికి సరిపడగా సాల్ట్ దాంట్లో వేసే కన్నా ఇప్పుడు దీంట్లో డైరెక్ట్గా మెత్తని సాల్ట్ వేసుకుంటే చక్కగా కలుస్తుంది. ఎందుకంటే ఈ ఓట్స్ ఆల్రెడీ నాని ఉన్నాయి కదా, సరిగా మిక్సీ సాల్ట్ అనేది కలవదనమాట. సో అలా తర్వాత కలుపుకోండి. తర్వాత ఇలా ఆనియన్ పీస్ పెట్టి ఇలా రఫ్ చేసుకోండి. నేను ఏంటంటే ఫోర్క్ స్పూన్ తోటి ఇలా రఫ్ చేస్తున్నాను. ఇలా రఫ్ చేసిన తర్వాత ప్యాన్ మంచిగా వేగిన తర్వాత ఇది స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందండి, కానీ పిండి మనం దోశలు మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, నా పిండి ఇప్పుడు కొంచెం టైట్గా ఉంది, సో అలా వచ్చింది. అలా కాకుండా కొంచెం లూజ్ చేసుకొని పోసుకుంటే మీకు డిఫరెన్స్ చూపించడానికి నేను కొంచెం 4-5 దోశలు కూడా పోసి చూసానండి. అసలు చూసారా హోల్స్ ఎలా పడుతున్నాయి. మనం అంటే వంట సోడా వేసిన దోశల పిండి ఉంటుంది చూసారా, అలా చాలా బాగా పడతాయి. ఇన్స్టెంట్ దోశలు హెల్దీగా ఓట్స్ తోటి కూడా ఇంత చక్కగా పోసుకోవచ్చండి. దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అందులో డౌటే లేదు. కాకపోతే మీరు మరీ పిండిని టైట్గా ఉంచొద్దు, అలా అని మరీ లూజ్గా ఉంచొద్దు. క్వాంటిటీ కరెక్ట్గా ఉంటే దోశలు చాలా బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, చక్కగా లేసేస్తున్నాయి. ఇందులో మనం ఏ రైస్ ఫ్లేవరు పోయలేదు, అంటే బియ్య పిండి కానీ ఎలాంటివి ఏమి మజ్జిగ కానీ అలాంటివి ఏమీ పోయలేదు, కానీ చాలా బాగుంటాయి. చూసారు కదా, గోల్డిష్ కలర్లో చాలా బాగున్నాయి కదా దోశలు. ఇలా ఒక్కొక్కటిగా పోసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఐస్ క్రీమ్ తిందామా, కూల్ డ్రింక్ తాగుదామా అనే వెర్రి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ఓట్స్తో తయారు చేసినటువంటి ఏమైనా recipes తింటే మాత్రం మనకు అలాంటి వెర్రి ఎక్కువగా ఉండదండి. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే క్యాలరీస్, కొవ్వులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అంటే కొవ్వు తక్కువగా ఉంటే మనం ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటాం కదా, సో అలాగనమాట. ఇది ఒక మంచి ఇంపార్టెంట్ పాయింట్. ఇంకా చాలామంది ఏంటంటే ఓట్స్ రుచిగా ఉండటం కోసం షుగర్లు కలుపుకొని తినటం, వేరుశనగ నూనె పోయటం, ఇంకా చాక్లెట్స్ చిప్స్ కలపటం ఇలా చేస్తూ ఉంటారు కదా. ఇలా కలపటం వల్ల ఏమవుతుందంటే క్యాలరీలు ఎక్కువైపోయి లావ్ అయిపోతారండి. ఇప్పుడు దీంతో ఇప్పుడు మనం ఓట్స్ దోశల్లో చాలా healthy అనమాట. చూసారు కదా, దీంతో మనం పల్లి చట్నీ చేసుకున్నా బాగుంటుంది, కొత్తిమీర చట్నీ అయినా బాగుంటుంది, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఇందులో చూసారు కదా, దోశ పొగలు వెళ్తుందండి, అంత హీట్గా ఉంది. అయినా మీకు చూపించడం కోసం కట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది దోశలు అయితే. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మెగ్నీషియం, వైటమిన్ బి, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. పోషకపరంగా అయితే ఇది చాలా ఉన్నతంగా ఉంటుందండి. కాబట్టి మీరు అందరూ తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ దోశలు మనం రవ్వ దోశల్లాగా లేకపోతే రైస్ పౌడర్తో కలిపిన దోశలు ఇవన్నీ కూడా టేస్ట్ ఒకటే బాగుంటాయండి. హెల్తీకి అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి, లావ్ అయిపోతాం, మనకి పోషక విలువలు కూడా ఏమీ అందవు. సో అదే టేస్ట్ తోటి అంతకన్నా ఎక్కువ టేస్ట్ తోటి ఇంకా హెల్తీగా చేసినటువంటి ఇటువంటి ఓట్స్ దోశలు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఆరోగ్యకరమైన recipes కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఒక్కళ్ళకేంటండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా healthy అనమాట. అంటే ప్రెగ్నెంట్ లేడీసు, బాలింతలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇందులో మనం ఏమీ కలపలేదండి, ఓట్స్, ఆనియన్, మిర్చి, అల్లం అంతే కదా, వంట సోడా కూడా కలపలేదు, హానికరమైనవి ఏమీ లేవు కదా. సో ట్రై చేయండి. Bye bye.